మైలేజ్ పరంగా మీకు ఒక లీటర్కి మనకి 25 వరకు మైలేజ్ వస్తుంది. జస్ట్ 60,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఆ క్రిటా చూసుకుంటే క్రిటా ఎస్ఎక్స్ మీకు సన్ రూఫ్ వెహికల్ ఉంది. ఎస్ఎక్స్ఓ డీజిల్ వేరియంట్లో మీకు ఈ వెహికల్ ఉంది. 2019 మోడల్ ఈ వెహికల్. ఆల్టో చూడండి, 15,000 కిలోమీటర్లు మాత్రమే రైడ్ అయింది. Just 15,000 kilometres ride, only 15,000 kilometres ride. మీకు ఇవన్నీ కూడా 3 lakhs లోపల ఉండే బడ్జెట్ వెహికల్స్ మీరు చూడండి. ఇక్కడ చాలా వెహికల్స్ 3 lakhs లోపల ఉండే బడ్జెట్ వెహికల్స్ మీకు కొన్ని చూపించాను. అది మీకు ఇవన్నీ కూడా ఫైనాన్స్ కూడా వస్తుంది, ఫుల్ ఫైనాన్స్ వస్తుంది. కొన్ని పిల్లర్ ఆప్రాన్ ఫ్లడ్ అయిన వెహికల్స్ అలాంటివి అయితే ఉండవండి. ఫోర్డ్ ఎండీవర్ బ్లాక్ కలర్లో ఉంది వెహికల్ ఇది. మీరు డైరెక్ట్గా వస్తే కస్టమర్తో కూర్చొని మాట్లాడుకుంటే ప్రైస్ కూడా నెగోషియబుల్ అవుతుంది.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొస్తున్నాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి సెకండ్ హ్యాండ్ కార్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు అనుకుంటారు సెకండ్ హ్యాండ్లో ఒక బెస్ట్ కండిషన్ ఉన్న కార్ని అయితే పర్చేజ్ చేయాలి, అది కూడా మన బడ్జెట్లోనే ఉండాలని ప్రతి ఒక్కరు రీసెర్చ్ అయితే చేస్తుంటారు. సో వాళ్ళ కోసం అయితే ఒక బెస్ట్ లొకేటర్ని తీసుకొస్తున్నానండి. sri carz అని చెప్పేసి మనకు నాగోల్లో ఉంటుంది. 805 పిల్లర్ నెంబర్ దగ్గర ఉంటుంది. టువర్డ్స్ మనకు నాగోల్ టు ఉప్పల్ వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది 805 పిల్లర్ నెంబర్ దగ్గర. ఇక్కడ వచ్చేసి మీకు ప్రీమియం cars అవైలబుల్గా ఉంటుంది. అండ్ మీకు బేసిక్లో కావాలంటే బేసిక్ cars కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ కార్స్లో వచ్చేసి మీకు స్టార్టింగ్ ప్రైస్ చూసుకున్నట్టయితే 1,50,000 రూపీస్ నుండి ఇక్కడ cars అనేది మీకు అవైలబుల్గా ఉంటుంది. అండ్ మెయిన్గా చూసుకున్నట్టయితే మేజర్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అయితే మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ క్లియర్ డాక్యుమెంటేషన్ వెహికల్స్ మాత్రమే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు ప్రీమియం కార్స్లో వచ్చేసి చాలా వెహికల్స్ ఉంటుంది. అండ్ ఓవరాల్గా ఇక్కడ వచ్చేసి మీకు 150 వెహికల్స్ వరకు అయితే మీకు అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడికి డైరెక్ట్ విజిట్ చేసినట్లయితే మీకు నచ్చిన కార్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, మీ బడ్జెట్లో ఉన్న కార్ని మీరు పర్చేస్ చేయవచ్చు అనమాట. అండ్ ఒకేసారి పేమెంట్ చేయని వాళ్ళ కోసం అయితే ఒక బెస్ట్ ఆప్షన్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే డైరెక్ట్ విజిట్ చేయండి. sri carz అని చెప్పేసి మనకు టువర్డ్స్ ఉప్పల్ వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. పిల్లర్ నెంబర్ వచ్చేసి మనకు 805 దగ్గర ఉంటుంది అనమాట. ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసినట్టయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. So thank you for watching this video. Please subscribe our channel friends.
నమస్తే, welcome to Sri Carz. Sri Carz అంది మన Nagole metro station pillar number 805 దగ్గర మన అవుట్లెట్ ఉంటుందండి. మనది 2012 నుంచి మన అవుట్లెట్ ఉంది. హైదరాబాద్, సికింద్రాబాద్, తెలంగాణ ప్రాంతంలో చాలా వెహికల్స్ మనము ఆల్రెడీ కస్టమర్లకి ఇచ్చాము. మెయిన్ మన తాలూకా ప్రత్యేకతలు ప్రీమియం వెహికల్స్ కూడా ఉంటాయండి. మన దగ్గర వెహికల్ అంది మీరు పర్చేజ్ చేసేటప్పుడు sri carz మేనేజ్మెంట్కి మీరు ఒక ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇచ్చారనుకోండి, వెహికల్ తీసుకుంటున్నా మీ బాధ్యత కంప్లీట్ అంది చెకప్స్ అన్నీ చేయమంటే కంప్లీట్ sri carz వారే పూర్తి బాధ్యత అంది తీసుకుంటారండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న వెహికల్ 2023 మోడల్ సఫారీ డీజిల్ వేరియంట్లో మనం చూస్తున్నాం. మాన్యువల్ వెహికల్, జస్ట్ 15,000 కిలోమీటర్లు మాత్రమే రైడ్ అయింది ఈ వెహికల్. మన శ్రీ కార్స్లో కస్టమర్ పార్క్ అండ్ సేల్లో పెట్టారు. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలంది మనకి స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మన Nagole metro station pillar number 805 దగ్గర మన అవుట్లెట్ ఉంటుంది, విజిట్ చేయండి. మీరు డైరెక్ట్గా వస్తే కస్టమర్తో కూర్చొని మాట్లాడుకుంటే ప్రైస్ కూడా నెగోషియబుల్ అవుతుంది. కస్టమర్ ఎక్స్పెక్టింగ్ ప్రైస్ 22 లక్షలు చెప్తున్నారు, 22 ల్యాక్స్ చెప్తున్నారు. కూర్చొని మాట్లాడుకుంటే తగ్గుతుంది. ఇంకా చాలా వెహికల్స్ మన దగ్గర ఉన్నాయి. మన అవుట్లెట్లో ప్రజెంట్ అంది ఒక 150 వెహికల్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ప్రీమియం వెహికల్స్ కూడా ఉన్నాయి, చిన్న బడ్జెట్లో వెహికల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అదేవిధంగా కొన్ని వెహికల్స్ మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు క్యామ్రీ ఉంది, హైబ్రిడ్ వెహికల్. ఈ వెహికల్ కూడా కస్టమర్ మన దగ్గర పార్క్ అండ్ సేల్లో పెట్టారు. ఈ వెహికల్ మైలేజ్ పరంగా మీకు ఒక లీటర్కి మనకి 25 వరకు మైలేజ్ వస్తుంది. క్యామ్రీ హైబ్రిడ్లో మీరు చూస్తున్నారు ఈ వెహికల్ కూడా మనకి. అదే విధంగా మీకు ఇంకా కొన్ని వెహికల్స్ చూపిస్తా చూడండి. ఇది మన Jaguar up to date showroom ట్రాక్లో ఉందండి వెహికల్. ఇది అప్ టు డేట్ షోరూమ్ ట్రాక్లో ఉంది వెహికల్. ఇది జస్ట్ 60,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 2013 వెహికల్ మన దగ్గర కస్టమర్ పార్క్ అండ్ సేల్లో పెట్టారు. ఈ వెహికల్ కూడా మన శ్రీ కార్స్లో పార్క్ అండ్ సేల్లో ఉంది. ఇంకా అదేవిధంగా మన దగ్గర ఒక క్యామ్రీ చూశారు, ఇంకొక క్యామ్రీ కూడా చూపిస్తాను మీకు. పల్ వైట్లో ఉంది వెహికల్ అంది. ఈ వెహికల్ కూడా మన శ్రీ కార్స్లో కస్టమర్ పార్క్ అండ్ సేల్లో పెట్టారు. 2016 మోడల్ వెహికల్ ఇది. ఈ వెహికల్ గురించి కూడా మీకు పూర్తి వివరాలు అంది. స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మన Nagole metro station pillar number 805 దగ్గర మన అవుట్లెట్ ఉంటుంది, విజిట్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ గురించి మన sri carz social media accounts కూడా ఉన్నాయండి, ఫాలో అవ్వండి. sri carz Z Nagole అని కొడితే వస్తుంది. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లో కూడా మనం ప్రతిరోజు కూడా కార్లు అనేది అప్డేట్ చేస్తాం మనం. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, ప్రతిరోజు కూడా మీకు అప్డేట్స్ అనేది వస్తాయి. ఇంకా కొన్ని వెహికల్స్ మీకు చూపిస్తా చూడండి. Audi 2019 model Audi A3 up to date showroom track vehicle అండి. ఈ వెహికల్ కూడా మీకు ఇవన్నీ కూడా డిస్కౌంట్లు వస్తున్నాయి, చాలా డిస్కౌంట్లు వస్తున్నాయి వెహికల్స్ అంది. మీకు పెద్ద మంచి మంచి ప్రీమియం వెహికల్స్ అంది మనం చాలా డిస్కౌంట్లు ఇస్తున్నామండి. ఫైనాన్స్ కూడా కస్టమర్ ప్రొఫైల్ బాగుందనుకోండి, బ్యాంక్ ఫైనాన్స్ కూడా మనమే ఇప్పిస్తాం. ప్రొఫైల్ కొంచెం ఇబ్బందికరంగా ఉంటే మనం ప్రైవేట్ ఫైనాన్స్ కూడా మనం ఇప్పిస్తామండి. మన Nagole metro station pillar number 805 దగ్గర మన అవుట్లెట్ ఉంటుంది, విజిట్ చేయండి. ఎవరైనా కొత్తగా వెహికల్ తీసుకోవాలనుకుంటున్నారనుకోండి, పూర్తి బాధ్యత sri carz పైన విడిచిపెట్టండి. మీకు బెస్ట్ సర్వీస్ అంది మీకు ఇస్తాం. మీరే తర్వాత 5-6 మంత్స్ తర్వాత ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అదేవిధంగా ఎందుకంటే కొందరికి తెలియదు, వెహికల్ car కొనాలంటే భయపడుతుంటారు. ఏం భయం ఏం అవసరం లేదండి. మన శ్రీ కార్స్కి విజిట్ చేయండి. మీరు జస్ట్ పెట్రోల్లో కానీ డీజిల్లో కానీ మీరు ఒకటి సెలెక్ట్ చేసుకోండి, దానికి పూర్తి బాధ్యత మేము వహిస్తాం. మా పైన విడిచిపెట్టేస్తే డాక్యుమెంటేషన్ మనమే చూసుకుంటాం, ఇన్సూరెన్స్ మనమే చూసుకుంటాం, బండి సర్వీసింగ్ మీకు డౌట్స్ ఉంటే అన్నీ కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మళ్ళీ టెక్నికల్గా ఏమైనా ఉందనుకోండి, మనమే దానికి సాల్వ్ చేసి మీకు సర్వీస్ అంది మన sri carz నుంచి మీకు ఇప్పిస్తాం. అదేవిధంగా చిన్న చిన్న బడ్జెట్లో వెహికల్స్ కూడా మన దగ్గర ఉంటాయండి. 3 lakhs, 4 lakhs, 5 lakhs, 7 lakhs, 8 lakhs, 2.5 lakhs, 1,50,000. అదే పెట్రోల్లో కానీ డీజిల్లో కానీ చాలా విధంగా మన దగ్గర వెహికల్స్ అన్నీ దొరుకుతాయి. మీకు వెహికల్ ఇంకొక వెహికల్ క్రిస్టా మీకు చూపిస్తా చూడండి. క్రిస్టా 2017 మోడల్ ఈ వెహికల్. ఇది మన శ్రీ కార్స్లో కస్టమర్ పార్క్ అండ్ సేల్లో పెట్టారు. ఈ వెహికల్ కూడా మీకు చాలా డిస్కౌంట్లో వస్తుంది వెహికల్ అంది. Up to date showroom track ఉండే వెహికల్స్ ఇవన్నీ కూడా మన దగ్గర. Crysta 7 seater vehicle, white కలర్లో చాలా బాగుంది, సింగిల్ ఓనర్ వెహికల్. ఇంకా కొన్ని వెహికల్స్ మీకు చూపిస్తా చూడండి. మీకు ఇప్పుడు ఈ హోండా సిటీ చూడండి. ఇది ఖాళీ 28,000 మాత్రమే తిరిగింది వెహికల్. 28,000 కిలోమీటర్లు మాత్రమే రైడ్ అయింది వెహికల్. ఫస్ట్ ఓనర్ వెహికల్. మన శ్రీ కార్స్లో కస్టమర్ పార్క్ అండ్ సేల్ పెట్టారు. 2015 మోడల్ డీజిల్ వెహికల్ ఇది. ఈ వెహికల్ కూడా మన శ్రీ కార్స్లో ఉంది. ఇంకా క్రిటా చూసుకుంటే క్రిటా ఎస్ఎక్స్ మీకు సన్ రూఫ్ వెహికల్ ఉంది. SXO diesel వేరియంట్లో మీకు ఈ వెహికల్ ఉంది. 2019 మోడల్ ఈ వెహికల్ మన శ్రీ కార్స్లో కస్టమర్ పార్క్ అండ్ సేల్లో పెట్టారు. చాలా తక్కువ ప్రైస్లో వస్తాయండి డిస్కౌంట్స్లో. మార్కెట్లో మీరు చూసుకుంటే మన శ్రీ కార్స్కి వచ్చి విజిట్ చేసి చూడండి మీరు, చాలా తక్కువలో వెహికల్స్ అన్ని వస్తాయి మీకు. కండిషన్ ఉండే వెహికల్స్, మంచి కండిషన్లో ఉండే వెహికల్స్ అన్ని మన శ్రీ కార్స్లో మీకు ఇప్పించే బాధ్యత sri carz మేనేజ్మెంట్ తీసుకుంటుంది. ఇంకా కొన్ని కొన్ని వెహికల్స్ మీకు చూపిస్తా చూడండి. ఆల్టో చూడండి, 15,000 కిలోమీటర్లు మాత్రమే రైడ్ అయింది. Just 15,000 kilometres ride, only 15,000 kilometres ride. 2019 బండి అండి ఇది. చాలా తక్కువ కిలోమీటర్లు రైడ్ అయింది. అలా తక్కువ కిలోమీటర్లు రైడ్ అయిన వెహికల్స్ మన దగ్గర చాలా వెహికల్స్ ఉంటాయి. కొన్ని కొన్ని వెహికల్స్ మీకు ఇవన్నీ కూడా 3 lakhs లోపల ఉండే బడ్జెట్ వెహికల్స్ మీరు చూడండి. ఇక్కడ చాలా వెహికల్స్ 3 lakhs లోపల ఉండే బడ్జెట్ వెహికల్స్ మీకు కొన్ని చూపించాను.
ఇంకా ఈకో స్పోర్ట్స్ డీజిల్ వేరియంట్లో ఉంది వెహికల్. ఇది మనకి తక్కువ రేట్లో వచ్చేస్తుంది. మీకు ఇవన్నీ కూడా ఫైనాన్స్ కూడా వస్తుంది, ఫుల్ ఫైనాన్స్ వస్తుంది. కొన్ని వెహికల్స్కి కస్టమర్ ప్రొఫైల్ బాగుంటే ఫుల్ ఫైనాన్స్ వస్తుందండి. ఇంకొకటి ఇక్కడ i20 active ఉన్నది చూడండి, 6 air bags vehicle, outlook ceramic చేశారు కస్టమర్. అవుట్లుక్ వైజ్గా చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు అంది మన Nagole metro station pillar number 805 దగ్గర మన అవుట్లెట్ ఉంటుందండి. విజిట్ చేయండి. అట్లా మన దగ్గర 150 వెహికల్స్ వరకు మన దగ్గర పార్క్ అండ్ సేల్లో ఉంటాయి. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు అంది స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మన సోషల్ మీడియా అకౌంట్స్ని ఫాలో అవ్వండి. మన sri carz సోషల్ మీడియా అకౌంట్స్లో డైలీ డైలీ కార్లు అప్డేట్ చేస్తారండి. చాలా డిస్కౌంట్లు వచ్చే వెహికల్స్ కూడా కొందరు అర్జెంట్గా వెహికల్ అమ్మాలనుకునే వాళ్ళు మన దగ్గర పార్క్ అండ్ సేల్ పెడతారండి. మన sri carz సోషల్ మీడియా అకౌంట్స్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ వీడియో ఎవరైనా చూస్తుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా డీటెయిల్స్ గురించి వస్తేప్పటికి కార్ల అప్డేట్స్ గురించి మన సోషల్ మీడియా అకౌంట్స్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా మీకు వర్నా ఫ్లూయిడిక్ ఆటోమేటిక్ వెహికల్ మీకు చూపిస్తున్నా చూడండి. Diesel vehicle, automatic vehicle with sun roof ఉంది వెహికల్కి. Up to date showroom track ఉండే వెహికల్స్ ఇవన్నీ కూడా. మన దగ్గర చాలా వెహికల్స్ అంది కంప్లీట్ 80-85% వరకు షోరూమ్ ట్రాక్ ఉంటాయండి. కొన్ని వెహికల్స్ సెకండ్ ఓనర్ ఉండే వెహికల్స్ అంది, కొన్ని చెప్పలేము, ఇబ్బందికరంగా ఉంటాయి. మేము ఒకటి 100% మీకు గ్యారంటీ ఒకటి ఏమి ఇస్తున్నామంటే ఇక్కడ మేజర్ యాక్సిడెంట్ ఉండే వెహికల్స్ అయితే ఉండవండి. అదైతే sri carz 100% పూర్తి బాధ్యత వహిస్తుంది. డాక్యుమెంటేషన్ క్లియర్ ఉంటుంది. మేజర్ యాక్సిడెంట్ ఉండే వెహికల్స్ అయితే 101% మన దగ్గర ఉండదు. చిన్న చిన్న డోర్ రీప్లేస్మెంట్ ఉంటాయి, బంపర్కి పెయింట్ అవుతాయి, అంతేగాని పిల్లర్ ఆప్రాన్ ఫ్లడ్ అయిన వెహికల్స్ అలాంటివి అయితే ఉండవండి. ఉండే మేము కంప్లీట్ చెక్ చేస్తాము. కొందరు తీసుకుంటారంటే అది తక్కువ రేట్లో వస్తాయని చెప్పేసి తీసుకునే వాళ్ళకి అది sri carz బాధ్యత వహించదండి. ఇంట్రెస్ట్ ఉన్నది ఇది ఫ్లడ్ అయింది అని తెలిసి కూడా తక్కువ రేట్లో వస్తే కొందరు పర్చేజ్ చేస్తారు. మీకు ఒక వండర్ చాలా పెద్ద మంచి వెహికల్ చూపిస్తా చూడండి. ఫోర్డ్ ఎండీవర్ చూడండి. మీకు ఫోర్డ్ ఎండీవర్ బ్లాక్ కలర్లో ఉంది వెహికల్. ఇది 4x4 3 litre engine అండి. ఆటోమేటిక్ వెహికల్, చాలా బాగుంది vehicle. Up to date showroom ట్రాక్లో ఉంది వెహికల్ ఇది. ఈ వెహికల్ మన శ్రీ కార్స్లో కస్టమర్ పార్క్ అండ్ సేల్ పెట్టారు. ఈ వెహికల్ తాలూకా పూర్తి వివరాలంది మనకి స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మన Sri Carz Nagole metro station pillar number 805 దగ్గర మన అవుట్లెట్ ఉంటుంది. విజిట్ చేసి చూడండి. మీకు టెస్ట్ రైడ్ కావలిస్తే ఈ వెహికల్ మన శ్రీ కార్స్లో టెస్ట్ రైడ్లో మీకు దొరుకుతుంది. ఫైనాన్స్ కూడా దొరుకుతుంది, బ్యాంక్ ఫైనాన్స్ కూడా దొరుకుతుంది.
చూశారు కదండి, కొన్ని వెహికల్స్ మీకు చూపించాను. ఇంకా మోర్ డీటెయిల్స్ గురించి మన Nagole metro station pillar number 805 దగ్గర మన అవుట్లెట్ ఉంటుంది, విజిట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, శ్రీకార్ సోషల్ మీడియా అకౌంట్స్ని ఫాలో అవ్వండి. Thank you. నేను మీ మోహన్.